హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే కొబ్బరి ఉండలు అసలు ఎలా ప్రిపేర్ చేస్తున్నానో ఇవి పూర్తిగా నేనైతే చెప్పేస్తున్నానండి. ఫస్ట్ అయితే కొబ్బరిని తురుముకోవాలి, మిక్సీ చేయకూడదు, మిక్సీ చేస్తే బాగోదన్నమాట. కొబ్బరి తురుముకునే దాంతో తురుముకొని కొబ్బరిని ఒక మందపాటి కళాయిలో వేసి దానికి సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసినాక బెల్లం పాకం, కొబ్బరిలో వచ్చే కొబ్బరి పాలు అవన్నీ కూడా పాకం వచ్చేదాకా మనం ఇట్లా కలుపుతూనే ఉండాలి. పాకం వచ్చింది అనుకున్నప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్, నెయ్యి వేసి బాగా కలుపుకొని చల్లారినాక కొబ్బరి ఉండలు చేసుకోవాలన్నమాట. ఈ కొంచెంలా అనిపిస్తుంది కానీ ప్రాసెస్ అయితే చాలా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే చాలా సిమ్లో పెట్టి నిదానంగా టైం టేకింగ్ అనమాట, చాలా టైం తీసుకుంటుంది. నాకు ఈ కొంచెం చేయడానికే ఆల్మోస్ట్ ఒక గంటన్నర దాకా పట్టింది కొబ్బరి పాలన్నీ ఎగిరిపోవటానికి, బెల్లం పాకం రావటానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా కావాలి చేసుకోలేము అనుకుంటే ఆర్డర్ చేయండి, నేను మీకు పంపిస్తాను.